Hey comrades, welcome back to Ammadi's Galaxy. ఇవాల్టి రెసిపీ నేను కొత్తగానే ట్రై చేస్తున్నాను, మ్యాంగ్లూర్ బన్స్. తినడానికి చాలా యమ్మీగా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక బ్లెండర్లో బాగా పండిన అరటి పండ్లు, తీపికి సరిపడా పంచదార లేదా తేనె, కొంచెం పెరుగు, ఉప్పు, జీలకర్ర వేసుకొని స్మూత్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. దీనికి కొలతలంటూ ఏమీ ఉండవు. కొంచెం మైదా లేదా గోధుమ పిండిని యాడ్ చేసుకొని పూరీ పిండిలా కలుపుకోవాలి. ఇన్ కేస్ పిండి కలుపుకోవడానికి బనానా పేస్ట్ సరిపోకపోతే మజ్జిగ, పాలు లేదా సోడాతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. కలుపుకున్న ఈ పిండిని కనీసం నాలుగు గంటలైనా రెస్ట్ ఇవ్వాల్సిందే. అలా అయితేనే ఆయిల్లో ఇలా వేయగానే అలా పొంగుతుంది. ఆ బన్ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకేముంది, పూరి అంత మందంగా ఒత్తేసుకొని వేడి వేడిగా ఉన్న నూనెలో వేసి వేయించేసుకోవడమే. పిండి బాగా నాని నూనె వేడిగా ఉంటే మాత్రమే ఆయిల్ పీల్చకుండా వస్తాయి బన్స్. అయితే బనానా అంటే ఇష్టపడే వాళ్ళు ఈ బన్స్ని బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ బన్స్ని వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ బన్స్ని ఇంకొంచెం ఫ్యాన్సీగా ఎంజాయ్ చేయాలి అంటే షుగర్ పౌడర్ని పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు, లేదు అంటే చాక్లెట్ సిరప్ are హనీని పైన డ్రిజిల్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. బనానా తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్స్టెంట్గా ఈ స్నాక్ చేసి పెట్టండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. రాబోయే వీడియోస్లో సమ్మర్ స్పెషల్ బెవరేజెస్ చేసేసుకుందాం. Like, share and subscribe to Ammadi's Galaxy.